ఈరోజు గణేశ పురాణంలోని ఉపాసన ఖండం ఆరు నుండి పది అధ్యాయాల వరకు క్లుప్తంగా తెలుసుకుందాం. అధ్యాయం ఆరు, గణపతి వ్రత విధి. సుధర్మ మహర్షి రాజుకు గణనాథుని వ్రత విధానాన్ని వివరించాడు. ప్రతి శుక్ల చతుర్థి నాడు ఉపవాసం చేయాలి. ఉదయాన్నే స్నానం చేసి శరీరం, మనస్సు శుద్ధిగా ఉంచుకోవాలి. గణపతి విగ్రహాన్ని దర్భలు, పుష్పాలు, ఉండ్రాళ్లతో పూజించాలి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆరాధన చేయాలి. వ్రతం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి దానం చేయాలి. మహర్షి అంటున్నాడు, రాజా, ఈ విధంగా వ్రతం చేస్తే నీ పాపాలు క్షీణిస్తాయి, గణనాథుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాడు. అధ్యాయం ఏడు, గణపతి కీర్తన. మునులు గణనాథుని స్తోత్రాలను రాజుకు నేర్పారు. గణపతి దయామయుడు, విఘ్న వినాశకుడు, భక్తి ప్రియుడు, సుఖదాయకుడు అని ప్రతిరోజు కీర్తించమని చెప్పారు. సోమకాంతుడు ఆ స్తోత్రాలను భక్తితో పాడుతూ గణనాథుని స్మరించసాగాడు. అతడు మనస్సు ప్రశాంతమైనది. లోపల ఉన్న బాధలు, ఆశలు, దుఃఖాలు తొలగిపోయాయి. అధ్యాయం ఎనిమిది, గణపతి దర్శన ఫలం. సోమకాంతుడు నిరంతరం వ్రతం, జపం, స్తోత్రం చేస్తూ భక్తిని పెంపొందించాడు. అతని ఆత్మ నిబద్ధతను చూసి గణనాథుడు ప్రత్యక్షమయ్యాడు. గణపతి ఇలా అంటున్నారు, రాజా సోమకాంత, నీ పూర్వజన్మ కర్మ ఫలంగా వచ్చిన వ్యాధి ఇక తొలగిపోతుంది. నా కృపతో నీవు మళ్ళీ ఆరోగ్యవంతుడవుతావు అని ఆశీర్వదించి గణనాథుడు మాయమై అయిపోతాడు. ఆ క్షణంలోనే సోమకాంతుడి కుష్ఠువ్యాధి నశించి అతని శరీర కాంతి తిరిగి వచ్చింది. అధ్యాయం తొమ్మిది, రాజ్యం పునరుద్ధరణ. ఆరోగ్యం పొందిన సోమకాంతుని భార్య, మంత్రి, అనుచరులు సంతోషంతో స్తుతించారు. ప్రజలు ఆనందంతో ఉన్నారు. మన ధర్మరాజు మళ్లీ ఆరోగ్యవంతుడే వచ్చాడు, ఇప్పుడు రాజ్యం సుఖశాంతులతో నిండిపోతుంది అని అనుకుంటున్నారు. రాజు మునుల ఆశీర్వాదంతో తిరిగి తన రాజ్యంలో ప్రవేశించి పూర్వంలాగే ధర్మపాలన కొనసాగించాడు. అధ్యాయం పది, గణపతి మహిమ. సుధర్మ మహర్షి మునులందరికీ ఉపదేశించాడు. గణనాథుని కృప వల్లే సోమకాంతుడు వ్యాధి నుండి విముక్తి పొంది రాజ్యాన్ని తిరిగి పొందాడు. గణపతిని భక్తితో ఆరాధించే వారికి అన్ని విఘ్నాలు తొలగిపోతాయి, పాపాలు క్షీణిస్తాయి, ఆయుష్, ఐశ్వర్యం, సుఖశాంతి లభిస్తాయి. మునులు గణపతిని స్తుతిస్తూ యజ్ఞకార్యం కొనసాగించారు. తదుపరి వీడియోలో మిగిలిన అధ్యాయాల గురించి తెలుసుకుందాం.